ఈ రోజున నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా గుంటూరు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అరుందల్పేట అరుందల్పేటకి రెండు రైస్ బ్యాగులు పంపించిన తర్వాత సింగిల్ పాలిష్డ్ రైస్. ఈ రోజున ఏపీ నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా గుంటూరు అరుంధల్పేట గుంటూరుకి రెండు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. సోదర సమానులు వేటగిరి నరహరి గారికి ఈరోజు నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతాం. Single polished rice R N R one five zero four eight Telangana Sona, the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona single polished rice మనం ఈరోజు నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా రైస్ బ్యాగ్స్ పంపిస్తున్నారు. నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్లో three days three days fine పడుతుంది. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా ట్వంటీ ఫోర్ ఈరోజు పంపించాలంటే అంటే రేపు టూ డేస్ టూ డేస్ లోపల వినియోగదారుల గమ్యస్థానాలకు చేరడం జరుగుతుంది. నవత ఏపీఎస్ఆర్టీసీ ఏది దగ్గరలో ఉంటే వినియోగదారుల గమ్యస్థానాలకి దాంట్లో మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉంటుంది. Prakruthi Ratna Harshath Vihar and team members, thank you. నమస్కారం. ఈ రోజున గుంటూరుకి సింగిల్ పాలిష్ రైస్ ఆడిషన్ జరుగుతూ ఉంది. సోదర సమానులు వేటగిరి నరహరి గారికి రెండు వేల ఇరవై ఒకటిలో మనం ప్రారంభించినప్పుడు సివిఆర్ మదర్ ఫార్మింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా తీసుకున్నటువంటి ఇప్పటి వరకు కొనసాగిస్తున్నటువంటి రైస్ వినియోగదారులు సోదరులు వేటగిరి నరహరి గారు కూడా ఉన్నారు. మనము బుక్ రాస్తున్నాం కదా, ఆ బుక్ ఎవరికి ఫ్రీగా ఇస్తున్నాం అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి మన దగ్గర కొంటున్నటువంటి రైస్ వినియోగదారులకి ఫ్రీ, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఫ్రీ. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఈరోజు మనం వీడియోలు తీస్తున్నామన్నా, ఫోటోలు తీస్తున్నామన్నా, ఫార్మింగ్ వీడియోస్ తీస్తున్నామన్నా, ఈ విధంగా ప్రతిరోజు టీం మెంబర్స్కి జీవనోపాధి కల్పిస్తున్నామన్నా దానికి కారణం రైస్ వినియోగదారులే. కాబట్టి రైస్ వినియోగదారులకి ఆ బుక్కు అంకితం ఇస్తున్నాను నేను. Prakruthi Ratna Harshath Vihar and team members అందరం వా రైస్ వినియోగదారులకు అంకితం ఇస్తున్నాం. Thank you.